Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మన వీడియోలో పునీత జెమ్మా గల్గాని గారి యొక్క జీవితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. పునీత జెమ్మా గారు ఇటలీ దేశంలోని లుక్కా ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది మార్చి పన్నెండున జన్మించారు. వీరి తండ్రి మంచి డాక్టర్, చాలా మందికి సహాయం చేస్తూ ఉండేవారు. తల్లి భక్తి సంపన్నురాలు మరియు చాలా ఓపికమంతురాలు. ఈ పుణ్య దంపతులకు పుట్టినటువంటి ఎనిమిది మంది సంతానంలో జమ్మా గారు నాలుగో వారు. క్రీస్తు ప్రభు శ్రమలకు సాక్ష్యం పలికేందుకు దేవుడు ప్రత్యేకంగా వెన్నుకున్నటువంటి వ్యక్తుల్లో జమ్మా గారు కూడా ఒకరు. విశ్వాసములోను భక్తిలోను అనుదిన కుటుంబ ప్రార్థనలో పెరిగినటువంటి బాలిక ఈ జమ్మ. తన తొమ్మిది సంవత్సరాల వయసులో జమ్మా గారు ప్రథమ దివ్య సప్రసాదాన్ని స్వీకరించారు. ఆ దివ్య సంస్కరణ తొలి అనుభూతి వారి హృదయంలో చెరగని ముద్ర వేసింది. గోధుమ రొట్టె రూపంలో ఉన్నటువంటి ప్రభును తనలోకి స్వీకరించుకొని జీర్ణించుకోవడం ద్వారా క్రీస్తు తన శరీరంలోనూ రక్తంలోనూ నరాలలోనూ వ్యాపించి దేవుడు తనలోను తాను దేవునితోనూ ఐక్యమైపోయినట్లు తాను కూడా దేవుళ్లాగానే పరిశుద్ధరాలుని అని పులకించిపోతూ ఉండేవారు. తాను సంపూర్తిగా దేవునికి చెందినటువంటి బాలికను అని భావిస్తూ ఉండేవారు. జమ్మా గారు ఎప్పుడు కూడా ఏకాంతాన్ని, నిశ్శబ్దాన్ని, ప్రశాంతతను కోరుకుంటూ ఉండేవారు. దాని ద్వారా ఎక్కువ సమయం దేవునితో మాట్లాడొచ్చని, దేవునికి ప్రార్థన చేయొచ్చని, దేవునితో గడపొచ్చు అని జమ్మా గారు భావిస్తూ ఉండేవారు. ఏది ఏమైనప్పటికీ కూడా తన దినచర్యలో ఇతరులతో మాట్లాడేది చాలా తక్కువ సమయం మాత్రమే. జమ్మా గారు తన ఒక మఠకన్యగా మారి మంచి సేవ చేయాలి అని భావించారు. కానీ దేవుని చిత్తం వేరేలాగుంది. అనారోగ్యం కారణాల వల్ల తను మఠకన్య కాలేకపోయారు. అయినా కూడా తనను తాను మనస్సు పూర్తిగా దేవునికి సమర్పించుకొని సంతృప్తి చెందారు. ఒకరోజు జమ్మా గారు ఎప్పటిలాగానే భక్తితో దివ్య సప్రసాదాన్ని స్వీకరించి తన స్థానంలోకి వచ్చి మోకరించి తనలోకి వచ్చినటువంటి క్రీస్తు ప్రభుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నారు. అందుకు బదులుగాను దేవుడికి నేనేం చేయగలనా అని ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఒక వింత స్వరము జమ్మా గారి చెవికి తాకింది. జమ్మ, నీకోసం నేను కలవరిపై ఎదురు చూస్తున్నాను అనే క్రీస్తు ప్రభు యొక్క కంఠధ్వని జమ్మా గారికి వినిపించింది. క్రీస్తు ప్రభుని సిలువ వేసినటువంటి ఆ కల్వరికి వెళ్ళ వెళ్ళాలా అని తను తదేకంగా అదే పనిగా ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఈ సంఘటన జరిగినటువంటి కొన్ని రోజులకే, అనగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో క్రీస్తు ప్రభు యొక్క పవిత్ర తిరుహృదయ మహోత్సవం రోజున జమ్మా గారు ఎంతో పవిత్రతతో ప్రభు హృదయాన్ని ధ్యానిస్తూ ఉన్నారు. మానవాళి పాపాల కోసం ఆ హృదయం గాయపడింది. పాపాలను కాల్చివేయడం కోసం ఆ హృదయం ప్రేమాగ్ని జ్వాలలతో మండుతూ ఉంది. ఆ హృదయ గాయాన్ని మానపడానికి మానవులు ఏం చేస్తున్నారు? చిన్న బాధనైనా స్వీకరిస్తున్నారా?
లేక తప్పించుకోవాలని చూస్తున్నారా? ప్రభు నీ చిత్తమే నెరవేరునుగాక అంటూ జమ్మాగారు ప్రార్థన చేసుకుంటూ తన రెండు చేతులు పైకి చాచి క్రీస్తు ప్రభు యొక్క తిరు హృదయ స్వరూపం వైపు కన్నార్పకుండా దీక్షగా చూస్తూ ప్రార్థనలో మునిగిపోయారు. ఆ మరుక్షణమే తన రెండు హస్తాలలోనూ పాదాలలోనూ ఛాతిలోనూ ఒక విధమైనటువంటి జువ్వుమని నొప్పి వచ్చింది. ప్రభు, ఏమిటిది? అంతా నీ మహిమకే అంటూ తన దేహాన్ని పరిశీలించుకున్నారు జమ్మాగారు. అప్పుడు తనకి తెలిసింది తను క్రీస్తు ప్రభు యొక్క పంచ గాయాలను పొందుకున్నారు అని, ఇదే క్రీస్తు ప్రభు తనను కల్వరికి రమ్మని పిలుస్తున్నారు అని జమ్మాగారు అర్థం చేసుకున్నారు. అప్పటి నుండి కూడా జమ్మాగారు మరణించే వరకు ప్రతి గురువారం సాయంత్రం నుండి శుక్రవారం మధ్యాహ్నం వరకు క్రీస్తు ప్రభు యొక్క పంచ గాయాలను పొందుకుంటూ ఉండేవారు. వీరి ప్రార్థనల ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉండేవి. వీరి పవిత్ర జీవన శైలి, క్రీస్తు ప్రభు ఆమెను వాడుకుంటున్నటువంటి విధానం గురించి కొద్ది రోజుల్లోనే దేశ దేశాలకు వ్యాపించింది. వారిని స్వయంగా చూడాలి అని భక్తి భావంతో కొంతమంది, చూసి నమ్మాలి అని మరికొంతమంది ప్రజలు తండోపతండాలుగా జమ్మాగారు ఉన్నటువంటి ప్రాంతానికి రావడం మొదలుపెట్టారు. అలా జమ్మాగారు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఒక యాత్రా స్థలంగా మారిపోయింది. దీని ద్వారా క్రీస్తు ప్రభు యొక్క పంచగాయాలపైన మరియు పద్నాలుగు స్థలాల ప్రార్థనలపైన ప్రజలకు విశ్వాసం పెరిగింది. జమ్మాగారు ఆ బాధను పాపాత్ముల మనసును కరిగించడం కొరకు మరియు పాప క్షమాపణ కొరకు మరియు దేవుణ్ణి దూషిస్తున్న వారి కొరకు మరియు దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయిన వారి కొరకు ఆ బాధను ఆమె భరిస్తూ ప్రార్థనలు గడుపుతూ ఉండేవారు. మరి ముఖ్యంగా గురువులు మఠకన్యల కోసం ఆమె ప్రార్థన చేస్తూ ఉండేవారు. గురువులు మఠకన్యలు వారి యొక్క దీక్షలో పరిపూర్ణంగా ఉండాలని, అపవిత్రత అనేది వారికి సోకకూడదు అని ఆమె ప్రార్థన చేస్తూ ఉండేది. ఇంకా మానవులు మనమందరం కూడా మనుషులమే అని మానవ బలహీనతను సమర్థించుకుంటూ ఇష్టపూర్వకంగా పాపం చేసేవారి కొరకు ఆమె దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవారు. జమ్మాగారు ఎప్పుడు కూడా పాపం చేసేవారు కాదు. కానీ దుష్టాత్మ జమ్మాగారిని పాపంలో పడేవేయాలి అని పదే పదే ప్రయత్నం చేస్తూ ఉండేది. జమ్మాగారికి ఒక లంటి టార్చర్ని చూపిస్తూ ఉండేది. జమ్మాగారు ఎంత బాధనైనా భరించేవారు కానీ పాపం మాత్రం చేసేవారు కాదు. అయితే జమ్మాగారి పైన విజయం సాధించలేనటువంటి ఆ దుష్టాత్మ జమ్మాగారు రాసుకున్నటువంటి ఆత్మకథ అనే పుస్తకాన్ని కాల్చివేయాలి అని చూసింది. ఆత్మకథ పుస్తకాన్ని కాల్చివేయడానికి దుష్టాత్మ చాలాసార్లు ప్రయత్నాలు చేసింది. కానీ దుష్టాత్మ వల్ల కాలేదు. ఈసారి ఒక దేవదూతలాగా జమ్మాగారి దగ్గరకు వచ్చి తన యొక్క ఆత్మకథ పుస్తకాన్ని కాల్చే ప్రయత్నం చేసింది. కానీ జమ్మాగారు దేవుని యొక్క కృప వల్ల అది దేవదూత కాదు దుష్టాత్మ అని తెలుసుకొని జమ్మాగారు ఆ దుష్టాత్మ పైన ఉమ్ము ఊశారు. ఆ ఊములో ఆ దుష్టాత్మ కాలిపోయి ఏడుస్తూ పైకి వెళ్ళిపోయింది. జమ్మాగారు రాసుకున్నటువంటి ఆత్మకథ పుస్తకంలో బంగారం కంటే విలువైనటువంటి దేవుని యొక్క వాక్యాలు ఉన్నవి. అందుకే దుష్టాత్మ ఆ ఆత్మకథను కాల్చాలి అని చూసింది. జమ్మాగారే స్వయంగా రాసుకున్నటువంటి తన యొక్క ఆత్మకథ పుస్తకం ఇప్పటికీ కూడా సెయింట్ జాన్ సెయింట్ పాల్స్ కథీడ్రల్లో భద్రంగా భద్రపరచడం జరిగింది.
ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ విధంగా పునీత జెమ్మా గారిని క్రీస్తు ప్రభు తన యొక్క శ్రమలకు సాక్షిగా వాడుకున్నారు. క్రీస్తుకం పంతొమ్మిది వందల మూడులో జెమ్మా గారు తన యొక్క చివరి శ్వాసను విడిచిపెట్టారు. పన్నెండో పాయస్ భక్తినాథ పోపు గారు పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో క్రీస్తు ప్రభు మోక్షారోహణ పండగ రోజున పునీత జెమ్మా గారిని పునీతులుగా ప్రకటించి ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి అని కొనియాడారు. జెమ్మా అనగా జేమ్, రత్నం, మణి అని అర్థము. జెమ్మా గారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థనల ద్వారా ఎన్నో అద్భుతాలు పొందుకుంటున్నారు ప్రజలు. నాకు విశ్రాంతి లేదు, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ కొంతైనా నాలో వెలిగింపకుంటే నేను విశ్రాంతిని పొందలేను. యేసు నన్ను ప్రేమించు, ఇంకా నేను ఏమీ కోరను అని పునీత జెమ్మా గారు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండేవారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనము కూడా దివ్య సప్రసాదాన్ని తీసుకునేటప్పుడు భక్తి శ్రద్ధలతో విశ్వాసముతో స్వీకరించాలి. మనలోకి వచ్చినటువంటి క్రీస్తు ప్రభుని మనం హృదయపూర్వకంగా స్వీకరించాలి. మనలో దేవుడు ఉంటున్నారు, దేవునితో మనం ఐక్యమవుతున్నాము. కాబట్టి పునీత జెమ్మా గారి వలె మనము కూడా పవిత్ర జీవితం జీవించే ప్రయత్నం చేద్దాం. జెమ్మా గారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన సహాయంతో మనము, మన కుటుంబాలు, మన బిడ్డలందరూ కూడా దీవించబడాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.